ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ వనదుర్గాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. నవంబర్ నెల meena rasi ఫలితాలు. మరి ఈ meena rasi అంటే రేపు వాన వస్తుందంటే ఇవాళ గొడుగు రెడీ చేసుకొని పెట్టుకుంటారు, అంటే జాగ్రత్త, ముందు జాగ్రత్త. కానీ ఈ meena rasi లో ఉండవలసిన వాళ్ళకి తెలివితేటలు అబ్బో చాలా వరకు ఉంటాయి. ఎదుటి వాడిని ఎక్కువగా మాట్లాడనివ్వరు. ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఇలా వాక్శుద్ధి విధానం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కానీ ఈ meena rasi లో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి అనుకున్న కార్యక్రమాలు, కోర్టు సమస్యలతో బాధపడే వాళ్ళు అందరికీ ఒక మంచి టైం రాబోతుంది. పోలీస్ స్టేషన్ కానీ, కోర్టులో కానీ, లేదు ఇలా తాతల ముంతాతల నుంచి కానీ, ఇలా అన్నదమ్ముల నుంచి కానీ, అక్కజల్లి నుంచి కానీ, భూమి సమస్యలు కానీ, ఇల్లు సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్యలో సమస్యలు కానీ, ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక అద్భుతమైన విజయాన్ని రాబోతుంది. కానీ వీళ్ళ మీద ఉండాల్సిన శని ప్రభావం గ్రహ అనగా మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు కేతువులో నుంచి రావు, రావులో నుంచి కేతువా ఈ తిరుగుతున్నాయి. ఈ చంద్రగ్రహణం చుట్టూ ఎలా తిరుగుతాయో, సూర్యుడి చుట్టూ గ్రహాలు ఎలా తిరుగుతున్నాయో, వీళ్ళ పేరు బలంలో బట్టి ఈ meena rasi ని బట్టి వాళ్ళ మీద నుంచి అలా గ్రహాశక్తులు తిరుగుతుంటాయి. మరి ఆ గ్రహాశక్తుల్ని బట్టి గ్రహాలని శాంతం చేసి వాళ్ళు శాంతం ఎప్పుడు చేస్తారో అప్పుడు కానీ వాళ్ళకి శుభం, విజయం, ధనప్రాప్తి, కళ్యాణ ప్రాప్తి, గృహప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న ప్లానింగ్, అనుకున్న పనులు, చేసే కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనసు నిలకట్టగా ఉండకోకుండా ఉండటం, ఏదో పోగొట్టుకొని దొలాడుకునేట్టుగా మైండ్ మనసు అయిపోయింది నా జీవితం, ఇక నా జీవితంలో నేను బాగుపడలేనిగా, నేను ఏ ఉద్యోగం చేయలేకపోతున్నాను, ఏ ఉద్యోగం చేసినా 4 రోజుల వరకు చేస్తున్నాను, ఒక నెల 2 నెలలు చేస్తున్నాను, మళ్ళా దాంట్లో తీసేసి ఇంకో దాంట్లో పోతున్నాను అని చాలా చాలామంది చాలా చాలా సందేహాలతో సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీ ధైర్యమే మీకు ధనలక్ష్మి. ధైర్యాన్ని మించింది ఏదీ లేదు. ఎవరో ఏదో చెప్పారు, అయిపోయింది నీ పని, నువ్వు ఉద్యోగం చేయట్లేదు, ఇక నీ జీవితం మొత్తం వ్యర్థం అయిపోయింది అని అన్నాడు అనుకోండి, వాడు మాటను మైండ్లో పెట్టుకొని వీళ్ళు చాలా ఫీలింగ్ అయిపోతుంటారు.
అలాంటి ఫీలింగ్ మీరు పడాల్సిన పని లేదు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో లేనిపోయిన చికాకులు, ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, నక్షత్ర యోగాన్ని బట్టి చూసుకుంటే మరి మీకు ఆరోగ్య సమస్యలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్యల్లో కూడా చాలామంది ఇప్పుడు మహమ్మారి అయింది. ఏది? షుగర్. షుగర్ అంటే చిన్న పిల్లల నుంచి 100 సంవత్సరాల వరకు షుగర్ వ్యాధి అంటే అది ఇంతకుముందు షుగర్ వ్యాధి అంటే ఎవరికి అంత పెద్దగా తెలవదు, ఎవరికో ఒకరికి ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి షుగర్ వచ్చేసింది. కాబట్టి ఆ షుగర్ని మనం తగ్గించుకోవాలి, మరి దానికి ఎలా కంట్రోల్గా ఉండాలి అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. దానికి మేము కొన్ని వనమూలికలతో తయారు చేసి కొంత భస్మం తయారు చేసి ఇస్తుంటాం. అది పొద్దున సాయంత్రము అది ఆ విధంగా మీరు తిన్నట్టుగైతే మీకు షుగరు కరెక్ట్గా కంట్రోల్ అయిపోతుంది. మీకు ఎంత షుగర్ ఉన్నా కూడా నార్మల్గా వచ్చేస్తుంది. మరి మీరు ఎలాగ బాధపడుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా చేయండి. మరి దీంట్లోనే ఒక సులక సూత్రమైన అది మీ ఇంట్లోనే దొరుకుతాయి. అయ్యా ఆ ధనుసులు కూడా మీ ఇంట్లోనే దొరుకుతాయి. కాబట్టి ఆ ధనుసుల్ని మీరు నానేసి దేంట్లో అంటే ఒక మజ్జిగలో నానేసేసి వేసిన తర్వాత అవి కొంచెం మొలకలు మాత్రం రావాలి, లైట్గా ఆ విధంగా రావాలి. వచ్చిన తర్వాత అవి తీసి దాంతోపాటు ఉసిరి కొంచెం తీసుకొని దంచి మీరు గోళీ మాదిరిగా పొద్దున సాయంత్రము ఆ విధంగా వేసుకునేట్టుగైతే మీకు చాలా చాలా వరకు షుగరు మీకు 100% తగ్గిపోతుంది. ఈ విధంగా చేయండి. లేదు మీరు చేసింది మీకు కరెక్ట్గా సెట్ కాకోకుండా ఉంటే మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే దానికి ఏం చేయాలి ఏమిటా అనేది మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ కుటుంబాన్ని బట్టి ఏమి చేయాలి ఏమి చేయకూడదు, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది మీరు తెలుసుకోవాలనుకునేట్టుగైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మేము యంత్రములు కానీ, తాయితలు కానీ, వన మూలికలు కానీ, లేదు అష్టదిబ్బంధన యంత్రములు కానీ, రుద్రాక్షలు కానీ, భద్రాక్షలు కానీ, లేదు కలింగరి మాల కానీ, నరదిష్టి నరఘోషకి మేము పూజా బలం చేసి మీకు కొరియర్ ద్వారాగా మీకు పంపించగలుగుతాము. ఏ సమస్యకైనా కూడా మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఒకసారి మీరు డౌట్ క్లీన్ చేసుకున్నట్టుగైతే మీకు ఎలాంటి సమస్య అనేది పటాపంచలైపోతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.